అవునా?
రైస్తో స్వీట్ చేస్తున్నాను. ఇవాళ గురువారం, అలాగే దేవుడికి పెట్టాలని మా ఇంట్లో అయితే పూజ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా? ఇప్పుడు నేను స్వీట్ చేయబోతున్నాను రైస్ తోటి. చూడండి, రైస్ తోటి స్వీట్ చేయబోతున్నాను తీప. ముందుగా నేనైతే రైస్ కడిగి పెట్టుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ రైస్ని మనం కుక్కర్లో వేసి స్టవ్ పైన పెట్టుకుందాం. వాటర్ వేసేసి చూడండి ఫ్రెండ్స్, వాటర్ వేసేసాను. ఇప్పుడు నేను ఒక 3 విజిల్ వచ్చేదాకా స్టవ్ పైన పెట్టేస్తాను మీడియం ఫ్లేమ్లో. హాయ్ ఫ్రెండ్స్, బెల్లం అయితే చిన్నగా ఇలా పగలగొట్టుకున్నాను. దీన్ని మొత్తం ఒక గిన్నెలో వేసి కరిగించుకుందాం. డైరెక్ట్గా అన్నంలో వేస్తే దీంట్లో రాళ్ళు ఇసుక ఉంటుందన్నమాట. అందుకనేసి నేను ఇలా దంచి బాగా పాకం వచ్చాక వడగొట్టుకుంటాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇందులో కొన్ని వాటర్ వేస్తున్నాను, బెల్లం కరిగించి పాకం అన్నంలో వేయడానికి. చూడండి ఫ్రెండ్స్, పాకం మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు వడగొట్టుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆపేస్తాను. ఇందులోకి ఇలాచీ పౌడర్ చేసి పెట్టుకుందాం. నేనైతే ఈ పాకంలోకి వేసేసాను. హాయ్ ఫ్రెండ్స్, అన్నం అయితే ఉడికిపోయింది. ఈ పాకంలోకి అయితే వేసేసుకుంటున్నాను. పాకం వడగొట్టుకొని పెట్టుకున్నాను. కొబ్బరి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. నేతిలో వేయించుకుంటున్నాను ఆ తీపన్నంలోకి వేయడానికి. బాగా రెడ్గా వేగిపోయి ఆపేస్తున్నాను. ఇప్పుడు ఈ రైస్లోకి వేసేస్తున్నాను, ఈ తీపన్నంలోకి. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఇలా ట్రై చేశాను. మీకు నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా తయారు చేసుకోవాలి.